Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ చరిత్రలో తొలిసారిగా హైదరాబాద్ వెలుపల మేడారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ జరిగింది. ఈ సమావేశంలో ఫిబ్రవరి రెండో వారంలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో జరిగిన జిల్లాల పునర్విభజనపై సమీక్షకు రిటైర్డ్ జడ్జితో కూడిన కమిషన్ను ఏర్పాటు చేస్తూ ఆమోదం తెలిపారు. మేడారం జాతర కోసం శాశ్వత భవనాల నిర్మాణం, జంపన్న వాగుకు నీటి మళ్లింపు, 2027 గోదావరి పుష్కరాల కోసం భారీ ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు. ములుగు జిల్లా పొట్లపూర్లో ఎత్తిపోతల పథకానికి కేబినెట్ ఆమోద ముద్ర తెలిపింది. ఎస్బీఐకి మెట్రో ఫేజ్-2 భూసేకరణకు నిధులు కేటాయిస్తూ కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణ రాజకీయ పరిపాలనా చరిత్రలో ఒక అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా రాజధాని హైదరాబాద్ వెలుపల, అది కూడా అడవి బిడ్డల ఆరాధ్య దైవాలైన సమ్మక్క సారలమ్మ కొలువైన మేడారంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం నిర్వహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సరికొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు.